ఒకసారి దీంట్లో చూసి దీంట్లో ఏముంది అని చెప్పండి, మీకు టెన్ థౌసండ్ గిఫ్ట్.
చెప్పగలిగితే నీకు అమౌంట్ వస్తుంది.
అట్లా
ఏముంది ఇందులో?
అదే మీరు చెప్పాలి కదా, నేను చెప్తే అది క్లియర్ కనబడుతుంది కదా, కనబడదు చెప్పకుండా కనిపించింది.
సంథింగ్ మనం గెస్ చేసి చెప్పాలని. తెలివైన పర్సన్ చెప్పండి.
హెల్మెట్ లేని లవ్ ప్రమాదకరం.
ఓకే, అది కామన్గా తెలిసిన విషయమే. చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
థింక్ చేయాలిగా, మీరు ఎంత సస్పెన్స్ చేశారు.
టైం ఎక్కువ లేదు, టెన్ లెక్క పెడతా ఆలోపు చెప్పేశారు. One two three four five six seven eight nine, again last one.
propose చేస్తున్నారు చెప్పు. ఒకటి చిన్న చెప్పు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సెక్స్
లేదు లేదు, ఓపెన్ ఓపెన్గా చెప్పండి.
కాదు, అది సెక్స్ అయితే అదే టాక్ వచ్చేది బాగా.
చెప్పు సంధ్య, చూడు.
పర్లేదు చెప్పండి.
పదివేలు గెలుచుకోండి.
పది అనేస్తాను, మీరు చెప్తే పదివేలు, లేదంటే అంతే.
అంటే టైటిల్ ఇచ్చట లవ్ అమ్మబడును
దీని తర్వాత రివీల్ చేస్తారా మాకేమన్నా?
అది కాదు,
కొనబడును, బట్ కానీ టాపిక్ అది కాదు.
లాస్ట్ వన్ టెన్. చెప్పండి మేడం, అయిపోయిందా?
టాపిక్ వచ్చేసి
ఇది ఫోటో ఫ్రేమ్ అండి. ఇది
ఓకే.
ఆ, ఆ.
నేను చెప్పాను కూడా మీకు ఇంటి ఇచ్చాను, ఇక్కడ మీకు కూడా ఒకటి ఉందని చెప్పాను. మీ దగ్గర కూడా ఉంది.
మీరు ఏమనలేదు, లోపల మాత్రమే చెప్పమన్నారు.
అవును, లోపల చెప్పండి అన్న, లోపల కూడా
కానీ
నేను
ఫోటో ఫ్రేమ్
పోస్టర్ పోస్టర్ సినిమా పోస్టర్.
ఆ టాపిక్ వినలేదు.
చెప్పండి.
మా మీద బెస్ట్ కదా అది.
ఫస్ట్ ఎవరైనా సరే ఒకటేసారి చెప్తారు.
మీరు ఫోటోలు ఏముందని అడిగారు.
వైజాగ్ లో ఉన్నటువంటి Vinay Vijay happy happy birthday. వీళ్ళు ట్విన్స్ అండి. చాలా సంతోషంగా ఉంది. మన ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును మూవీ ప్రమోషన్ లో భాగంగా ఇక్కడికి వచ్చాము. వీళ్ళు కలిశారు. బ్రో హ్యాపీ బర్త్డే. మీరు ఇలాంటి చిల్ చిల్ అవుట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన హ్యాష్ ట్యాగ్ టీం నీకు మా తరపు నుంచి, మన హ్యాష్ ట్యాగ్ మన ఫ్యామిలీ అందరి తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్ కి హ్యాపీ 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 బర్త్డే.
Thank you so much.
అట్లాగే ఫిబ్రవరిలో ఖచ్చితంగా మన మూవీ రిలీజ్ అవుతుంది. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వస్తారా అడిగి తెలుసుకుందాం. వస్తారా?
ఖచ్చితంగా వస్తాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తామండి.
Thank you, thank you so much.
థియేటర్కి రండి.
ఈయన వేరికి చేసుకోండి.
చేస్తాం.
మన మూవీ బుక్ my షోలో వచ్చిందండి. సెర్చ్ లోకి వెళ్ళి ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును అని టైప్ చేయండి, మన మూవీ వస్తుంది. I'm interested అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా ఎంత ఎక్కువ మంది చేస్తే మన మూవీ ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ కూడా దొరుకుతాడు మనకి. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. మీకు ఒక టెన్ సెకండ్స్ టైం లో అయిపోతుంది, బట్ మా జీవితాలే మారిపోతాయి. ప్లీజ్ దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. Thank you.